Paa Paa T V.
శ్రీరంగాపురంలో నివసించే బాలుకి కథలు వినకుండా నిద్ర వచ్చేది కాదు. వాళ్ళ నాన్నమ్మ రోజూ రాత్రి తనకో కొత్త కథ చెప్పేదే. చాలా రోజుల క్రితం విషయం. కాశీరంగపు అడవిలో ఒక పెద్ద భయంకరమైన రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడు అక్కడ్నుంచి వచ్చి వెళ్లేవారిని ప్రశ్నలు అడిగేవాడు. మరియు ఎవరైనా తన ప్రశ్నలకు సమాధానమివ్వకపోతే వాళ్ళని చంపేసేవాడు. కానీ ఒకరోజు ఒక అందమైన అబ్బాయి దారిలో చిక్కుకున్నాడు మరియు ఆ రాక్షసుణ్ణి ఢీకొన్నాడు. రాక్షసుడు రాజుని కూడా ప్రశ్నలు అడిగాడు మరియు చురుకైన రాజు ఆ ప్రశ్నలకు సరియైన సమాధానాలు ఇచ్చాడు. ఇది చూసి రాక్షసుడు ఆందోళన చెందాడు మరియు తను రాజుకు ఒక మాయా తాళం చెవిని బహుమతిగా ఇచ్చాడు. ఈ మాయా తాళం చెవి విశేషమేంటి అంటే, మనకేం కావాలని కోరుకున్నా మనం దాంతో చెప్తే మన ముందు ఒక ద్వారం ప్రత్యక్షమయ్యేది. కానీ ఆ ప్రత్యక్షమైన ద్వారంకి తాళం ఉండేది. మరియు మాయా తాళం చెవితో ఆ ద్వారం తెరిచిన తర్వాత మనసుకు నచ్చిన వస్తువు దగ్గరికి వెళ్ళిపోతాం. <laughs> రాజు ఆ తాళం చెవితో ఇంటి కోసం ధాన్యాన్ని అడుగుతాడు మరియు తన ముందు ఒక ద్వారం ప్రత్యక్షమవుతుంది. మాయా తాళం చెవితో రాజు ఆ ద్వారాన్ని తెరిచినప్పుడు రాజు ధాన్యపు నగరాన్ని చేరుకుంటాడు. అక్కడ ప్రతి చోట ధాన్యమే ధాన్యం. రాజు సంతోషంగా తన కోసం కొన్ని ధాన్యపు సంచులు తీసుకుని ద్వారం నుండి బయటకొస్తాడు మరియు ఆ ద్వారాన్ని మాయా తాళం చెవితో తాళం వేస్తాడు. ఈ విధంగా రాజుకు ఏం కావాలో అది ఆ తాళం చెవిని అడిగేవాడు మరియు ఈ విధంగా తన కుటుంబంతో సంతోషంగా ఉండేవాడు. బావుంది కదా? పదాబాలు, ఇప్పుడు చాలా రాత్రైంది, ఇక నువ్వు పడుకో, సరేనా? నాన్నమ్మ రూము తలుపులు మూసేసి బయటకెళ్తుంది. మరుసటి రోజు బాలు నాన్న చాలా చింతిస్తున్న స్వరంతో బాలు వాళ్ళ అమ్మకి ఏదో చెప్తున్నాడు. ఏమైందండి, మీరు చాలా చింతగా ఉన్నట్లున్నారు?
నాకీసారి వ్యాపారంలో చాలా నష్టం వచ్చింది.
సేటు వసూలాల దగ్గర నేను తీసుకున్న డబ్బులు రెండు రోజుల్లో తిరిగివ్వకపోతే ఈ ఇంటిని తను అమ్మేసి తన డబ్బులు తీసుకుంటాడు.
ఓ భగవంతుడా, ఇప్పుడు మన పరిస్థితి ఏంటి?
ఇప్పుడేం చేయాలో నాకేమీ అర్థం కావడం లేదు. ఇప్పుడేం చేయాలి నేను?
అమ్మా నాన్నల పూర్తి మాటల్ని బాలు వింటాడు.
నాకొకవేళ మాయాతాళం చెవి దొరికితే నేను నాన్న కష్టాలు మొత్తం తీర్చేస్తాను. నేనిప్పుడే దాన్ని వెతికి తెచ్చుకోవాలి.
మరుసటి రోజు మాయా తాళం చెవిని వెతకడానికి బాలు అడవికి వెళ్ళాడు. చాలా లోపలికి వెళ్ళాడు. కాని అడవి లోపలికి వెళ్ళాక కూడా తనకు రాక్షసుడు కనిపించలేదు. ఎలాగైతే బాలు అడవిలోకి వెళ్తున్నాడో తనకు భయంకరమైన శబ్దాలు వినిపిస్తున్నాయి.
ఒకవేళ నేను ఈ అడవిలోకి వచ్చి తప్పు చేయలేదు కదా? నేను చాలా లోపలికొచ్చాను. ఒకవేళ ఏదైనా అడవి జంతువు నన్ను తినదు కదా?
అప్పుడే బాలుకి కొమ్మల వెనకాల ఏదో కదులుతూ కనిపిస్తుంది. బాలు భయపడి పరిగెత్తుతాడు. అప్పుడే తను ఏదో ఢీకొని పడిపోతాడు. బాలు తల తిరుగుతుంది. ఏం తగిలిందా అని తను చూస్తాడు. అప్పుడే తను చూస్తాడు, తన ముందు ఒక పెద్ద భయంకరమైన రాక్షసుడు నిల్చున్నాడు.
అరే వా, చాలా రోజుల తర్వాత ఇవాళ మనిషి పిల్లాన్ని తింటాను. నోట్లో నీళ్లూరుతున్నాయి. సిద్ధంగా ఉండు నా ప్రశ్నలు వినడానికి. ఒకవేళ ఆ ప్రశ్నలకు సమాధానం ఇవ్వకపోతే నేను నిన్ను తినేస్తాను.
చూడండి రాక్షసుడు గారు, నేనిక్కడికి మీకు ఆహారాన్ని ఇవ్వటానికి రాలేదు. మీ ప్రశ్నలకు సమాధానమిచ్చి మాయాతాళం చెవిని గెలుచుకోవడానికి వచ్చాను.
అరే వా, మొదటిసారిగా ఇలాంటి పిల్లాన్ని చూశాను. భయం లేదు. నిన్ను ప్రశ్నలు అడగటంలో మజా వస్తుంది. మొదటి ప్రశ్న ఏంటో చెప్పు. అదేంటో? గాలిని శుభ్రం చేస్తుంది, ఫలాలనిచ్చి కడుపు నింపుతుంది. దాని శత్రువు మానవుడే. అయినా అది ఉపకారాన్నే చేస్తుంది. త్వరగా చెప్పు, లేదా నాకు భోజనమైపో. <laughs>
రాక్షసుడి ప్రశ్నలు విని బాలు ఆలోచిస్తాడు మరియు దానికి సమాధానం కూడా ఇస్తాడు.
జవాబు చాలా సులువు. చెట్టు.
చెట్టా?
చెట్టు మన దగ్గర నుంచి కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని ఆక్సిజన్ ఇస్తుంది, ఫలాలను ఇచ్చి కడుపు నింపుతుంది. కానీ మనుషులే దాన్ని నరుక్కుంటూ వెళ్తారు. అయినా కానీ ఈ చెట్టు తన పని తాను చేసుకుంటూ మనకు ఉపకారం చేస్తుంది.
చాలా అద్భుతం. ఇప్పుడు రెండవ ప్రశ్న.
అది ఏంటి? అది డబ్బు దర్పాల కన్నా పెద్దది, అన్నిటికంటే ఎత్తులో ఉంది. ఎవరైనా అనుకుంటే పండితుల్ని చేస్తుంది, లేదంటే మూర్ఖుల్ని చేస్తుంది. ఏంటో త్వరగా చెప్పు.
రాక్షసుడి ప్రశ్నలు విని బాలు మళ్ళీ ఆలోచిస్తాడు మరియు తనకు జవాబిస్తాడు.
ఆ జవాబు జ్ఞానం. జ్ఞానంతో డబ్బు, ధైర్యం వస్తాయి. కానీ డబ్బు ధైర్యాలతోని జ్ఞానాన్ని కొనలేం. అందుకే ఇది అన్నిటికంటే గొప్పది. ఎవరైతే దీన్ని పొందుతారో వాళ్ళు చాలా జ్ఞానవంతులవుతారు. పొందలేని వారు అజ్ఞానులుగా మిగిలిపోతారు. అంతేనా?
చాలా అద్భుతం. ఇప్పుడు చివరిది, అన్నింటికన్నా కష్టమైన ప్రశ్న. ఎర్రగా ఉన్నా నేను వేడిగాలిని తింటాను, కానీ నీళ్లు తాగితే చచ్చిపోతాను. కానీ ఎవ్వరూ నా దగ్గరకు రారు. చెప్పు చెప్పు, అదేంటో చెప్పు.
రాక్షసుడి ప్రశ్న విని బాలు ఆలోచిస్తాడు మరియు తనకు జవాబిస్తాడు.
నాకనిపిస్తుంది రాక్షసుడు గారు, మీరీరోజు ఆకలితోనే పడుకోవాలి. మీ చివరి ప్రశ్నకు సమాధానం మంట. మంట చూడటానికి ఎర్రగా ఉంటుంది. వేడిగాలి తగిలితే అది ఇంకా పెరుగుతుంది. దాని దగ్గరకు మనం వెళ్ళలేం. కానీ దానిని మనం నీళ్లతోని ఆర్పేయొచ్చు.
చాలా తెలివి. చాలా రోజుల తరువాత నీలాంటి పిల్లాణ్ణి చూశాను. తీసుకో నీ బహుమతి.
రాక్షసుడు తన చెయ్యి ముందుకు చాస్తాడు మరియు తన చేతిలో తాళం చెవి చబుక్కున మెరుస్తుంది. దాన్ని చూసి బాలు సంతోషిస్తాడు. రాక్షసుడు తాళం చెవిని బాలుకిచ్చేస్తాడు.
నీకేదైనా కావాలంటే ఈ తాళం చెవిని అడుగు. నీకు ముందు ఒక ద్వారం వస్తుంది. ఆ ద్వారాన్ని నువ్వే ఈ మాయాతాళం చెవితో తెరువు. నీ మనసులో ఉన్న ఒక నగరానికి చేరుకుంటావు. అక్కడి నుంచి నీకు ఏమి కావాలో నువ్వు తీసుకోవచ్చు. అక్కడి నుంచి నీకేమి కావాలో, ఎంత కావాలో నువ్వు తీసుకోవచ్చు. కానీ ఒక్క విషయం గుర్తుంచుకో, అక్కడ ఎవరైనా నిన్ను తాళం అడిగితే నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వొద్దు. ఇస్తే నువ్వు ప్రమాదంలో పడతావు.
సరే రాక్షసుడు గారు, మీకు చాలా ధన్యవాదాలు.
తాళం చెవి తీసుకుని బాలు అక్కడి నుంచి బయలుదేరుతాడు మరియు ఇంటికి చేరుకుంటాడు. అక్కడ వాళ్ళ అమ్మ నాన్న ఇంకా చింతిస్తూనే ఉంటారు.
అమ్మా నాన్న, మీరు చింతించకండి. ఇప్పుడు మన కష్టాలన్నీ తీరిపోతాయి.
నువ్వేం మాట్లాడుతున్నావు బల్లు బాబు?
ఇన్ని డబ్బులు మనం ఒక్క రోజులోనే ఎక్కడి నుంచి తీసుకొస్తాం? మాయా తాళం చెవితో.
బాలు వాళ్ళకి మాయా తాళం చెవి చూయిస్తాడు మరియు మళ్ళీ మాయా తాళం చెవికి ఏదో చెప్తాడు. అకస్మాత్తుగా అక్కడ ఒక ద్వారం ప్రత్యక్షమవుతుంది. బాలు మాయా తాళం చెవితో ఆ ద్వారాన్ని తెరుస్తాడు మరియు లోపలికెళ్ళి చూస్తాడు. ప్రతి చోట డబ్బే డబ్బు. అక్కడికెళ్ళగానే బాలుకి శబ్దం వినిపిస్తుంది.
అరే భల్లు, ఎప్పటిదాకా నువ్వు ఈ కొంచెం కొంచెం డబ్బులు తీసుకెళ్తావు? నువ్వు తాళం చెవి నాకిచ్చావంటే ఈ డబ్బులు మొత్తం నేను నీకిచ్చేస్తాను.
వద్దు, ఏదైనా వస్తువు మీద అంత మోహం మంచిది కాదు. నాకు ఎంత డబ్బు అవసరమో అంత డబ్బే తీసుకుంటాను.
బాలు అక్కడి నుంచి ఎన్ని డబ్బులు కావాలంటే అన్ని తీసుకుంటాడు మరియు అక్కడి నుంచి రాగానే ఆ ద్వారం మూసుకుపోతుంది.
ఇది తీసుకోండి నానా, సేటు వసూలాల్ డబ్బులు తనకిచ్చేయండి. ఇంకా మిగిలిన డబ్బులతోని కొత్త వ్యాపారం మొదలుపెట్టండి.
బాలు వాళ్ళ నాన్న సేట్ వసూల్లాల్ అప్పు తీర్చేస్తాడు.
ఇతను ఇంత త్వరగా డబ్బు ఏర్పాట్లు ఎలా చేశాడు? ఖచ్చితంగా ఏదో ఉంది.
మాయా తాళం చెవి సహాయంతో బాలు సొంత అవసరాలు తీర్చుకున్నాడు. కాని తను ప్రతి అవసరానికి దాని సహాయం తీసుకున్నాడు.
అయ్యగారు, కూతురు పెళ్లి విషయంలోని డబ్బు అవసరం ఉంది. వసూల్లాల్ సేట్ చాలా ఎక్కువ వడ్డీకి డబ్బులిస్తున్నాడు. నేను అతని దగ్గర తీసుకుంటే ఎప్పటికీ తిరిగివ్వలేననిపిస్తుంది. ఇప్పుడు ఇప్పుడు నేనేం చేయాలో నాకేమీ అర్థం కావట్లేదు.
బాలు నాన్న బాలు వైపు చూస్తాడు. బాలు తన గదిలోకెళ్తాడు మరియు తన మాయా తాళం చెవితో ఏదో చెప్తాడు. తన ముందు ద్వారం ప్రత్యక్షమవుతుంది. తన ద్వారం లోపలికెళ్ళి బంగారంతో నిండిన మూటల్ని తీసుకొస్తాడు. తను బయటికి రాగానే ద్వారం మూసుకుపోతుంది. ఇదంతా సేట్ వసూల్లాల్ కిటికీలో నుంచి చూస్తాడు.
ఆహా, అయితే ఇదా వీళ్ళ ధనవంతుల రహస్యం. అయితే నేను ఏదో ఒకటి చేసి ఈ మాయాతాళం చెవిని సొంతం చేసుకోవాలి.
తను బయటికి వెళ్ళగానే వసూలాల్ కిటికీలో నుంచి చొరబడి ఆ మాయా తాళం చెవిని దొంగిలిస్తాడు మరియు తన ఇంటికి వస్తాడు.
ఏ తాళం చెవి, నాకు చాలా బంగారం కావాలి.
వసూల్లాల్ ఇలా చెప్పగానే తన ముందు ద్వారం ప్రత్యక్షమవుతుంది. సేట్ ద్వారం గుండా లోపలికెళ్తాడు మరియు లోపలికెళ్ళగానే బంగారమే బంగారం చూసి తన కళ్ళు మెరుస్తాయి. వసూల్లాల్ ఏం తీసుకోవాలి మరియు ఏం వద్దు ఈ మాయలో పడిపోతాడు.
అరే వసూలాల్, ఎప్పటిదాకా నువ్వు ఈ కొంచెం కొంచెం బంగారం తీసుకెళ్తావు? ఒకవేళ నువ్వు ఈ తాళం చెవి నాకు ఇస్తే నేను నీకు ఈ బంగారం మొత్తం ఇచ్చేస్తాను.
ఏ? ఏ?
ఆ ఆ, ఎంత బంగారం! ఆ, అయ్యో, ఇదంతా నాకే బంగారం, ఇంత మొత్తం బంగారం.
ఇప్పుడు నాకు దుష్టులతో పనిచేసే పని లేదు. నేనిప్పుడు ఇంత బంగారం తీసుకెళ్తున్నానంటే నేను బంగారంతోనే ఇల్లు కట్టుకోవచ్చు, లేదా ఒక ఊరునే కట్టుకోవచ్చు. తీసుకో, తీసుకో, ఈ తాళం చెవిని తీసుకో, బంగారం మొత్తం నాకు ఇచ్చేసేయ్.
వసూలీలాల్ తాళం చెవిని ఇస్తుండగానే తన ముందుకొక ప్రకాశవంతమైన వెలుగు వస్తుంది. దాని ద్వారా సేట్ వసూలులాల్ చూడలేకపోతాడు. వెలుగు వెళ్ళిపోగానే అప్పుడు సేట్ అడవిలో ఉండడం చూస్తాడు మరియు తనని తాను చూసుకొని తెలుసుకుంటాడు తాను రాక్షసుడినయ్యాడు అని. పూర్తి బంగారాన్ని పొందే ఆశతో సేట్ రాక్షసుడైపోయాడు. ఆశ తనని భయంకరమైన రాక్షసుణ్ణి చేసిందే.